వరంగల్ హైవే మీద ఆలేరు టు కాచారం వెళ్ళే రూట్లో సన్రైజ్ వాళ్ళు ఒక ఫామ్ ల్యాండ్ని డెవలప్ చేశారు. ఇది యాక్చువల్గా డిటీసీపీగా కన్వర్ట్ చేయాలి. ల్యాండ్ తక్కువ అవడం వల్ల, పదమూడు ఎకరాలే అవ్వడం వల్ల, సేల్ చేసే ల్యాండ్ తక్కువైపోయింది కాబట్టి, సిక్స్ ఎకరాసే మిగులుతుంది కాబట్టి ఫామ్ ల్యాండ్గా కన్వర్ట్ చేశారు. యాక్చువల్గా డిటీసీపీ లేఅవుట్ చేస్తే కనుక పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉంటుంది గజం రేటు. కానీ ఫామ్ ల్యాండ్గా కన్వర్ట్ చేయడం వల్ల నాలా కన్వర్జేషను, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, హైవే మీదే ఉండటం, వంద ఫీట్ల రోడ్డు, తర్వాత యాదాద్రికి నాలుగు కిలోమీటర్ల దూరం, వరంగల్ హైవేకి నాలుగు కిలోమీటర్ల దూరం, మళ్ళా మన
తహసీల్దార్ ఆఫీస్. మెయిన్ తహసీల్దార్ ఇక్కడ ఫుల్ డెవలప్. హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కడ ఎంక్వైరీ చేస్తున్నా బెస్ట్ అంటే చాలా వస్తే
ఆలేరు రైల్వే స్టేషన్కి దగ్గరగా, ఒకవేళ మెట్రో కానీ వస్తే చాలా దగ్గరగా ఆలేరులోనే వస్తుంది.
మీకు ఎట్లా అనిపిస్తుంది? బాగుంది సార్.
ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మన ఈ సన్రైజ్ డెవలప్ చేసిన ఫామ్ ల్యాండ్కి ఆపోజిట్లోనే తహసీల్దార్ కార్యాలయం, ఎంఆర్ఓ ఆఫీస్ కూడా కడుతున్నారు. కాబట్టి చాలా చాలా బెనిఫిటబుల్ ల్యాండ్ ఇది. మీరు కావాలనుకుంటే కనుక ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ లోపల ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు వన్ ట్వంటీ వన్ గజాలు ఇస్తారు.
అది తహసీల్దార్ ఆఫీస్.
ఈచ్ గజం నూట ఇరవై ఒక్క గజం అమ్ముతారు.
మెయిన్ తహసీల్దార్ ఇక్కడ ఫుల్ డెవలప్.
అది మీకు ఒక గజం రేటు వచ్చి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
హండ్రెడ్ ఫీట్ రోడ్.
రెండు సైట్లు తీసుకోవాలనుకుంటే కనుక రెండు వందల నలభై రెండు గజాలు అవుతుంది. అదే same rate. Fifty one thousand down payment కట్టి దాన్ని రిజర్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కడ ఎంక్వైరీ చేస్తున్నా బెస్ట్ చాలా
ఈ మంత్ ఎండింగ్ లోపల మీకు వన్ మంత్ టైం ఇస్తారు రిజిస్ట్రేషన్కి.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ వన్ మంత్ టైంలో మీరు మొత్తం కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
బాగుంది సార్ అది.
ఇలాంటి ఫెసిలిటీ మళ్ళీ మీకు ఎక్కడా దొరకదు. అసలు వరంగల్ హైవేలో మీకు సెంటు భూమి కానీ గజం భూమి కానీ దొరకడం చాలా కష్టం. ఈ మూడు సంవత్సరాలు దాటిందంటే వరంగల్ హైవేలో సెంటు భూమి కూడా దొరకదు. యాదాద్రికి చాలా దగ్గరలో ఉంది మనకి. వరంగల్కి వరంగల్ వెళ్ళాలంటే సిక్స్టీ కిలోమీటర్స్ అంతే, చాలా దగ్గర. ఓకేనా? వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. వరంగల్ చాలా దగ్గర. ఆలేరు ఆలేరు నాలుగు కిలోమీటర్లు ఇక్కడికి. కాచారం రో ఊర్లోనే ఇది. చాలా చాలా బాగుంటుంది. కొనుక్కోవాలనుకుంటే ఇప్పట్లో ఈ మూడు సంవత్సరాల లోపల కొనుక్కునే వాళ్ళే అదృష్టవంతులు. తర్వాత మీరు ఒక్క సెంటు భూమి కూడా కొనలేరు. మీకు ఈ ల్యాండ్, ఈ ఫామ్ ల్యాండ్ కావాలనుకుంటే కనుక అసలు హైట్ కూడా ఏం మట్టి ఎక్కర్లా. ఇల్లు ఉన్నాయి అక్కడ, ఏడు ఇల్లులు కట్టుకున్నారు. ఇల్లులు వెనకాలే మన ఈ సన్ రైజ్ వాళ్ళు కట్ డెవలప్ చేశారు. మెయిన్ రోడ్డు మీదే మెయిన్ రోడ్డు మీదే హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంది ఇక్కడ.
అది తహసీల్దార్ ఆఫీస్.
రోడ్డు అవతల ఎంఆర్ఓ ఆఫీసు, రోడ్డు అవతల సైటు ఉంది.
మెయిన్ తహసీల్దార్ ఇక్కడ వస్తే ఫుల్ డెవలప్.
ఇది మన sunrise వాళ్ళు డెవలప్ చేసిన సైటు.
హండ్రెడ్ ఫీట్ రోడ్
మీరు కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీ నెంబరు సన్ రైజ్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ వీడియో పెట్టినందుకుగా.
ఈ రోడ్డు మీరు ఎక్కడ
ఎందుకంటే కొంతమందికి నేను హెల్ప్ చేసిన దానిని అవ్వచ్చు.
చాలా కన్స్ట్రక్షన్ చేస్తారు.
ఎందుకంటే అక్కడ ల్యాండ్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి అదృష్టం.
రోడ్డు